KBR news కి స్వాగతం.
రెచ్చిపోతున్న మట్టి మాఫియా, కనుమరుగవుతున్న పచ్చని పంట పొలాలు. ధనార్జనే ధ్యేయంగా మట్టి మాఫియా రెచ్చిపోతుంది. జగ్గంపేట, కిర్లంపూడి మండల పరిధిలో పలు గ్రామాలు అనధికార ఇటుక బట్టీలకు భారీ స్థాయిలో పంట మాఫియా తరలిస్తుంది. ఈ ఇటుక బట్టీల వల్ల రహదారిపై ప్రయాణించే ప్రయాణికుల కళ్ళల్లో బూడిద పడి తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఇటువంటి ఇటుక బట్టీల మట్టి కోసం రెవెన్యూ అనుమతులు తీసుకోకుండా రాత్రి వేళల్లో గుట్టుచప్పుడు కాకుండా పచ్చని పంట పొలాల్లోని మట్టిని ఇటుక బట్టీలకు యథేచ్ఛగా తరలిస్తున్నారు. తొందరగా మట్టి ట్రాక్టర్లను తరలించేందుకు జాతీయ రహదారిపై నిబంధనలు పాటించకుండా రాంగ్ రూట్లో వాహనాలను నడుపుతున్నారు. దీంతో జాతీయ రహదారిపై ప్రమాదాలు జరిగే ఆస్కారం ఎక్కువగా ఉంది. ఇలాంటి వాహనాలపై స్థానిక పోలీసులు కూడా చర్యలు తీసుకోవాలి. అక్రమంగా మట్టిని దోసుకుపోయి దూసుకుపోతూ ప్రభుత్వానికి వచ్చే ఆదాయాన్ని గండి కొడుతున్నారు.